Kakinada జిల్లా కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామంలో రామచంద్రపురం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. Kakinada జిల్లా కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామంలో రామచంద్రపురం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామస్తులు, మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమం రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, కొప్పిశెట్టి స్వామినాయుడు, సర్పంచ్ పోతి వెంకటలక్ష్మి, జ్యోతికుమార్, దూడల శంకరనారాయణ, రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆశీస్సులు సుభాషానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం. వ్యాన్కి కొంచెం దూరంగా ఉండాలి జ్యోతి గారు. ఓకే, కొద్దిగా ఎదుర్కొని, ఎదుర్కొని కొద్దిగా వ్యాన్ కొద్దిగా ఎదుర్కొని. సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం, మన చైతన్య నాయకత్వం, మన చైతన్య నాయకత్వం, మన చంద్రశేఖర్ గారి నాయకత్వం, మన దూరం చైతన్య గారి నాయకత్వం.
అభివృద్ధి అనేది లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే మంచినీటి సమస్య, డ్రైన్ సమస్య. అలాగే ఇక్కడ కళ్యాణ మండపం కూడా సగంలో ఆగిందని చెప్పి అన్నారు. అవన్నీ కూడా నెరవేర్చుకుందాం. మనకి ఇంకెంతో సమయం లేదు, 3 రోజులు మాత్రమే ఉంది. ముఖ్యంగా ఈ మార్పు అనేది మహిళల నుంచి రావాలమ్మా. మీరందరూ కూడా ఓటు వేస్తూ మీరందరు మహిళలకి చెప్పి సైకిల్ గుర్తుకు ఓటు వేయించండి అమ్మా. ఈ రాక్షస రాజ్యం పోవాలి, రామరాజ్యం రావాలి. కాబట్టి మిగిలింది 3 రోజులే. ప్రతి ఒక్కరూ మీరే క్యాండిడేట్ అనుకుని, మీరే సుభాష్ అనుకుని ప్రచారం సాగించాలి. అలాగే నన్ను గెలిపించుకోవాలి. ఈ 3 రోజులు కష్టపడండి. 5 సంవత్సరాలు మిమ్మల్ని గుండెలో పెట్టి చూసుకుంటానని చెప్పి మాట ఇస్తా ఉన్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామంలో పర్యటించారు. అడుగడుగున మహిళలు, యువకులు, పెద్దలందరూ కూడా బ్రహ్మరథం పట్టారు. ఇంటింటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలను తెలియజేస్తూ, ఆయన యొక్క హామీలు తెలియజేస్తూ ముందు సాగారు. ఖచ్చితంగా రాబోయేది కూటమి ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోంచి మంచి స్పందన వచ్చింది. అడుగడుగునా కూడా అన్ని కులాలు కూడా ఐకమత్యంగా ఈరోజు అందరూ కూడా మనకి చేస్తున్నారు. మనకు వచ్చేది కూటమి ప్రభుత్వమని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మహిళలు అయితే పూలమాలలతో బ్రహ్మరథం పట్టారు. యువకులు ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంతో ముగించుకుని ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా రేపు మే 13 జరిగే ఎన్నికల్లో రామచంద్రపురం గడ్డపై ఉమ్మడి ప్రభుత్వం జెండా ఎగురుతుంది ఖచ్చితంగా. అలాగే మన రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది అని ముక్తాఖండంగా అందరం తెలియజేసుకుంటున్నాం.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
సుభాష్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దుగ్గుదూరు గ్రామం అంటే రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలో కాజులూరు మండలం దుగ్గుదూరు ఇంటింటి ప్రచారంలో ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ గారు ఇంటింటికి వచ్చారు. అఖండమైన స్వాగతం ఇచ్చారు. ఆయన గెలిచిన ఇంచుమించు పూర్వం తెలుగుదేశం అయిపోయేలా ఉందో ఇప్పుడు ఈనాడు చూస్తుంటే అంత ఇదిగా ఉంది. ఈయన గెలుస్తాడన్న ధీమాగా ప్రజలందరూ ఉన్నారు. ఈయన హారతులు ఇచ్చారు ఇంటింటికి తిరిగితేనే. మహిళలు అందరూ కూడా ఇతన్ని గెలిపించాలి, తెలుగుదేశం మళ్ళీ రావాలి అన్న ధ్యేయంగా ఉంది. పూర్వం తెలుగుదేశం బాగా వైభవంగా చేసింది కాబట్టి, పార్టీ డెవలప్ చేసింది కాబట్టి అదే విధిగా ఉన్నారు గ్రామస్తులందరూ.
ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం దుగ్దురు గ్రామానికి ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఈరోజు మా గ్రామానికి విచ్చేసి ఉన్నారు. మా గ్రామంలో అడుగడుగునా ఆయనకు హారతులు పట్టి పూల దండలతో గజమాలతో సత్కరించి ఘనంగా స్వాగతం పలికారు. ఆయన అభిమానులందరూ అడుగడుగున ఆయన ఎంతో ఘనంగా ఆదరించారు. ప్రతి వీధి వీధికి మహిళలందరూ స్వాగతం పలికి ఈసారి మీ విజయం వెనక మేము ఉంటామంటూ ముందుకు వచ్చారు. ప్రతి ఒక్క మహిళలు నాయకత్వం రావాలి అనే నినాదంతో ముందుకు సాగారు. ఆయన సూపర్ 6 పథకాలను కూడా అందరూ ఘనంగా స్వాగతించి ఆ పథకాల అమలుకు ముందుకు ఉంటాము అంటూ అందరూ సపోర్టుగా నిలబడి సుభాష్ గారికి మంచి విజయాన్ని ఇస్తూ బలోపేతం చేస్తూ ఆయనకు ముందుకు నడిపించారు మా గ్రామంలో. ఈ సందర్భాన్ని బట్టి ఆయనకి విజయం తప్పకుండా వర్తిస్తుందని మేము అందరం ఆశిస్తూ, అంతేనా?
నాయకత్వం సుభాష్ గారి నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.